మా తల్లికి వేనాడు కనుక అన్నదమ్ములు ఉండప్పటిక నేను మానమామల కాళ్ళ మీద ఎత్తున్నా. మా నాన్నకు వేనాడు కనుక నేను అక్క ఎల్లన్ను ఉండబడిక మేనత్తల కాళ్ళ మీద ఎత్తున్నా. మా నాన్నకు వేనాడు కనుక అన్నదమ్ములు ఉంటే వేనాడు చిన్న బాబుల పెద్ద బాబుల కాళ్ళ మీద ఎత్తున్నా. వెనుక చూడబోతే చెరువుగతి, ముంగట చూడబోతే బాయిగా ఉన్నది. బాయిల పడ్డగాని నా బాధ తప్పది, చెర్ల పడ్డగాని నా శ్రమ తప్పది. మా తల్లి చచ్చి బొంగ ఒక్క మాట కొడకా, కొనుక్కుంటే భూమి దొరుకుతుంది, కొనుక్కుంటే జాగ దొరుకుతుంది, కట్టుకుంటే ఇల్లు అవుతుంది, తవ్వుకుంటే బావి అవుతుంది, చెడిపోతే ప్రేమకు పెన్నం దొరుకుతుంది. తొంభై ఏళ్ళు వేన తోడు కనరా, ఎనభై ఏళ్ళు వేన ఎండు కనరా. నీ బతికే చెల్లె గురించి, చెల్లె బతికే నీ గురించి అన్న. మా కన్న తల్లి కడుపు గండి పెట్టిన సందమైతే నా చెల్లెనెత్తుకొని ఏ ఊరికన్నా వెళ్ళిపోతా, ఏ పల్లెకన్నా వెళ్ళిపోతా అని ఒక్కసారి ఊరు మొకన తిరిగిండు. పదెళ్ళ పబ్బతి పట్టిండు. మనుండి భూమి మీద ఉంటున్నావు, ఈ ఊరికి అత్త లేకపోతే పోయినకాడ మా ప్రాణం పోతే ఈ ఊరితో అక్కర్లేదు, రాజ్యంతో అక్కర్లేదు, దేశంతో నాకు అక్కర్లేదు అని దేవదేవా కామరాజా, దేవదేవా కామరాజా కాపాడు దేవుడు, దేవదేవా కామరాజు కాపాడు దేవుడా, దేవదేవా కామరాజు. తెల్లన్ని మల్లెలన్నీ తల్లు దాల్లున్నరాలు పల్లా జయడాల నీవు పర్వతాల మల్లేసు కులదైవము తెలుపుమా దేవదేవ కామరాజు. అందుకే అంటారు కట్టవచ్చిన్నాడు అవ్వాది కట్టని అయ్యాది కట్టడు దేవుడాది కట్టడు. అవ్వున్న నాడు బువ్వ అవ్వవేనక బువ్వకరు పాలున్న నాడు పాశం అంటారు. కట్టం రాని నాడు అవ్వాదికి రాదు, అయ్యాదికి రాడు, దేవుడాదికి రాడు. మానవుడే దానవుడు సావునాది బతుకు ఉద్దరంటారు. ఒంటి మామిడి పెళ్లి నీది వనరైన గుళ్ళు ఉన్నాయి, తొట్ట ఉంది, కంగరేగు చెట్టు ఉంది, నీకు గంట చిలకలున్నాయి, ఉయ్యలేని బండి ఉంది, కమ్ములేని నీకు
ఉంది అయ్యా
ఉంది,
కల్లా పర్వతాలు దొరికేలున్నవాడా బాలుడా కౌరల్లా అల్లా నీ ఇల్లు తెలియాల ఏడు వారాలు
గంట దొరికే ఎరుకురల్లా గంగిరీది సట్టేడు ఆ చెల్లెనెత్తుకొని అడవి తొవ్వ చూడబోతే హతమాలే ఉన్నది.
కోరి చూడబోతే మలే ఉన్నదాయి
గది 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 హై. ఆ చెల్లెనెత్తుకొని అడవి నాకెళ్ళి చూడు, ఆ చెల్లెనెత్తుకొని పొలంలోరి పెట్టినది వరసామా మిల్లు దాట శ్రీమద్దు పెట్టినాయి శ్రీగామా మిల్లు దాట అడవి నాకెళ్ళి వాళ్ళు వస్తా మీద నిన్ను ఊరుతున్నది
చూడబోతే కోరి పెట్టినది రామామిల్లు దాటి పెట్టినది రామామిల్లు దాటి వాళ్ళు అంతా ఉన్నదమ్మా ఉంది మీద ధరణి కాలుతుంది వాళ్ళు
దేవదేవా కామరాజా తల్లన్నా నోమినాదో
బ్రహ్మంతాలో బ్రహ్మరాజున
ఎత్తు రాజన రాజరాట
ఇక తప్ప నాన్న
పట్టు కాదు కొలివిచ్చి పెట్టడానికి తిరకమ్ము పట్టు కాదు తీర్చిదిద్దుటానికి. దేవదేవా కామరాజా. అందుకే అంటారు అమ్మయ్య గర్భవాసం అందు ఉడితే అందరికి ఒక్కరు రాత రాదు. కన్న తల్లికి ఒక కొడుకు పుట్టినోడు సుఖం లేదు, కన్న తల్లికి ఒక్క బిడ్డ పుట్టినాడు సుఖం లేదు. ఏ కానా యములవాడ యములవాడ రాజన్న ఉండమూల తానమూలు
నీ గుళ్ళే పూజలాట
కంబానా కొల్లాయ
లింగాన రూపాయి కోటివి
పాయి వరుస లేకుండా సరసవాడే ఓరి యముడాల రాజన్న. అడిగిన పిల్ల అడిగడికి చూడు చెల్లెనెత్తుకొని వస్తండే మీద బిన్ను ఊరుతాను, కింద దాన్ని కాలుతాను, నడిచిన గాలి కొంచెం పక్కులు అందరి ఊపిన చేతులు గుర్లు దిగుతున్నాయి.
ఎండలు రోగాలు వలగొడుతుంది, దండమెండలు దంచి పుచ్చుకుంటున్నాయి. ఆకమాసం ఎండలు వేనాడు కనుక మంటి పుచ్చుకుంటున్నాయి. ఓ కూరవాడ కొండగట్టు బండ మీద గుండం ఉంది, గుండంలా తానము చేసి కొడుకైనా పూజ చేస్తే గుండు గుండుకు నీ పేరు, బండ బండకు నీ పేరు, నీ పేరు పాలాలు చేసుకొని రోజుకొక్క పూట తింటే అడిగిన వారికైనా ఆడల్లా నోటి కట్టినవు, కోరిన వారికైనా కొడుకులా వాడి కట్టినవు, కొంగల్లా వాడుతుంటే కొంగులా బంగారమై ఇక నువ్వు గుర్తివా
గట్టు మందల్లా ఉన్నాయి బంగారు నీద పేరు పండకు నీద పేరు మీదనయ్యా తాను చేసుకొని పూజలయ్యా నా వారికైనా కోరిన వారికైనా చెప్పినావు ఉంటే బంగారమైనా నువ్వు తప్పదాయి.
ఆంజనేయ స్వామి నీకు. అరే అడవిలోకి వెళ్ళి కనుక నేను కలకల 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 కన్నీళ్ళు తీసుకుంటా వస్తంటే చూడు, ఇప్పటికప్పటికంటారు పుణ్యాత్తుని పులి కొట్టది, పాపత్తుని పాము కొట్టది. అరే రే వేనాడు కనుక వత్తంటే వత్తంటే వేనాడు కనుక నేను గురేగింతలలో గుడ్లు దింపుతాను, మేడికాయలలో మెడలు దింపుతాను, కరక్కాయలలో కళ్ళు దింపుతున్నది. లాత పేగులు లోతు గుంజుకుపోతాను, చిన్న పేగులు చిక్కుపడ్డాయి, పెద్ద పేగులు బెంగటిల్లి. మరి క్యావు క్యావు అంటే క్యావు కూతరు ఎత్తలేదు. చెల్లె కనుకనే చూడు ఏడిసేంత సోమత లేకుండా అయిపోయింది. ఏడు పొద్దుల సంధి ఏడు మాపుల సంధి వేనాడు కనుక నా సెల్లకు వేనాడు కడుపు నిండా పాలు లేవు. మరి ఆ సెల్లే కనుకనేమి కాళ్ళు రెక్కలు ఆడిత్తలేదేవు. రామ రాఘవ రామ రామ నాదైనా దాయి సెల్లెంగ సెల్ల ముఖం కళ్ళ చూచే, ఆ సెల్ల ముఖం కళ్ళ చూచే. సెల్లే చందురాల దేవి నిన్ను నేను ఎత్తుకోని అత్తంటే సెల్లె నేను నిన్ను ఎత్తుకచ్చి సెల్లె నా చేతులార నిన్ను కనుక నేను చంపుకున్న లెక్క అయిపోతున్నా నేను. అయ్యా సెల్ల ముఖము చూసినాడే ఆ నా సెల్ల ఓ చందురాల రామ రాఘవ రామ రామ
ఇక నువ్వు చచ్చిపోతేను.
రామ రాఘవ రామ రామ
అయ్య కన్న తల్లి కడుపు సెల్లే
రామ రాఘవ రామ రామ
ఆ గండి పెట్టిన సన్నం అవ్వా.
రామ రాఘవ రామ రామ.
మరి నా సెల్ల ఏనాడు ఏమి చూడు, చెల్లెనెత్తుకొని వత్తంటే వత్తంటే నంది రోగాంచాల మర్రి కిందకి వచ్చిండు. మరి ఆ మర్రి కనుకనేమి చూడు, పర్వలతోటి మర్రి పన్నెండు అన్నది ఉడలతోటి మర్రి కూరెలుపుతోటి ఉన్నది. మర్రి అంటే మర్రికి రెండు పేర్లు దేవాన దేవతల కాలం అప్పుడు దేవుడు కనుకనేమి పడ్డా వృక్షం అన్నాడు. నరమద్దు రానా నరమానడు మర్రి వృక్షం అన్నాడు. అవ్వ ఎంత గొప్ప దేవత లేదు, మర్రి అంత గొప్ప దేవుడు లేడు. హరరరరరరరే, నా సెల్లని కనుకనేమి చూడు, ఈ మర్రి కింద నేను బొందదవ్వి నా సెల్లని కనుకనే ఈ బొందలేసి ఈ మర్రి ఉడలతోటి నేను పెట్టుకొని ఈ యొక్క బొంద మీద నేను ప్రాణం చేసుకుంటాను అన్నాడు. మరి పిల్లగాడు చూడు కలకల కలకల కల కన్నీళ్లు తీస్తా ఉన్నాడే. అవ్వో ఇక నా తెల్ల ప్రాణం పోయినట్టే, నా తెల్ల ప్రాణం ఈడ పోయిందంటే నేను మర్రి చెట్టుకు ఊడ ఊడలతోటి ఉరి పెట్టుకొని ప్రాణం తీసుకుంటానా అని
అని
పిల్లగాడు కనుకనేమి చూడు అక్కడ కలకల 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 కన్నీళ్ళు తీసుకుంటా ఉన్నది.
మన అది ఏ ఊరు? కళ్యాణపురి పట్నం. మన ఊళ్ళో వాళ్ళు మరి పని పాటలు విన వాళ్ళు ఉన్నాయే.
ఏందక్క?
నువ్వు ఏం దాకా అయిపోయాను నీకు పొద్దు తెలుస్తలేదే.
ఆ, ఆ,
ఈయన ఉంటావా? మనం పోవద్దా?
అంతే అంతే.
పొలాల పాలు ఉన్నాయి. అంటే అంటే అయిపోద్దా? పటేలు అడుగు.
ఆ, ఓ పటేలా, మేము పోతున్నామయ్యా.
ఎటు పోతారు?
అయ్యా మా కొడుకు మా బిడ్డ పాలు ఇయ్యాలయ్యా.
ఇద్దరు కూర్చుంటావా?
అయ్యా మాకేమో బిడ్డ నాకేమో కొడుకయ్యా.
ఆహా, నువ్వు ఎన్ని నెలల బాలంతావు?
గట్లా.
నువ్వు
అయ్యా నేను రెండు మూడు నెలలు బాలంతారయ్యా.
మూడు నెలల బాలంతా కలవచ్చా నువ్వు?
మరి ఏదో మాకు తినవద్దు తినలేదు అని వచ్చినామయ్యా.
వెళ్ళక
ఎన్ని ఎన్ని
ఎల్లక
ఆ ఎల్లక
నెలల?
లేకిరి సంవత్సరమే ఎల్లక.
లేకి సంసారమే.
కొండపాక
నువ్వు ఎన్ని నెలల బాలంత?
ఓ ఓ పొట్టేలా
ఏ బ్యాంకే పాటేలా
అదే అంటానా? ఓ పొట్టేలా కట్టగా అయ్యని పోతాను.
ఎక్కిరిస్తారా? ఎటు
పాలియా
నువ్వు బాగుంటుందా?
కొండపాక వాళ్ళ
బాలత బాలత లెక్క లేరురా.
ఎన్ని నెలల బాలంతావు?
అయ్యో బయట మధ్య మాట్లాడు బయటలా నాకు చూస్తాను.
ఎన్ని నెలల బాలంతావు నువ్వు?
అయ్యో ఎన్నేళ్ళు అంటే అయ్యో ఏందయ్యో అంటే నాలుగేళ్ళ బాలంతాను.
అయ్యో, నాలుగేళ్ళు
నాలుగేళ్ళు నాలుగేళ్ళు
నాలుగేళ్ళు నాలుగేళ్ళు పాడిపోతావు
నాలుగేళ్ళ బిడ్డకి పాలు ఉంటాయా? నాలుగేళ్ళు తల్లి పాలు ఉంటాయా?
అయ్యో ఒకడే ఉండే ఐదు సిక్స్
ఈ చీకటి బాగా
పాలు
సీకి సీకి అప్పుడు కొడుక ఏ మారా ఉంటాడు ఎప్పుడు కొడుక ఏ విడుదల
ఏ పిండి చూపించే అయ్యో,
మరి నాలుగేళ్ళ పాడిపోతావు నీకు మాట్లాడు
తాను తాడు నాలుగేళ్ళు వెనకెవరు లేరా మళ్ళా
నీకెంత మాట్లాడే
ఏం కొడుకు ఉండేది లేకపోతే
ఒకడు కొడుక మళ్ళీ ఎవరు లేరుగా. ఇక ఊరికే నా కొడుకు అవుతారు
నువ్వు వచ్చి సిట్టానా? దాని ఉంటుంది.
ఏ ఏమయ్యా నువ్వు వెళ్ళగొట్టావు కదా, మా మొగడు మంచివాడు కాదయ్యా.
ఏం చేస్తాడు?
నా మొగడు నీళ్ళ మోటార్ తీసి మళ్ళీ బాయిలేస్తాడు. గడవీధి మోటరా,
ఇది పోతుంది
గడవ నీళ్ళ పోతే నీళ్ళ నీకు మనకు నీళ్ళ
గడవి గడవీధి మోటార్ నా మా మొగుడు మంచోడు కాదయ్యా,
అది నీళ్ళ ఆగం కాకే.
చేస్తాడు
గడ్డ మీద మోటార్ మళ్ళీ బాయిలు ఎత్తాడు.
నిలయి నిలయి
నీళ్ళన్నీ తెచ్చకపోతాడు, నీళ్ళన్నీ తెచ్చకపోతాడు.
అంతేనా? పోతాను తాత.
సరే పోయిరా
ఓ పాటేలా నేను కూడా వస్తాను.
మరి ఓ
పోయిరా పోయి అక్క నాకు అంత బాగా అయితే కలవయ్యా.
నా భగవంతుడు చెప్పినట్టు.
ఓ లంజం ఇట్లా నీ దగ్గర శాఖ మంచిగా ఏం జరుగుతుంది ఊరికే అంతేనా?
అయ్యో
మరి మంది చూడవమ్మా, వెళ్ళిపోతున్న వాళ్ళు ఏ తీరు పోతున్నారమ్మా. మరి ఏడుగురు అక్క ఇళ్ళల్లో రాయ్యో. అయ్యయ్యో చింత కింది సాలో నా చీరేమే యాపురా ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి. అయ్యో చింత కింది సాలో నా చీరేమే యాపురా ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి.
మామిడి
ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి. అయ్యో కట్టు కొంగులు ఇడిచిపెట్టి కయ్యాపు అయ్యరా ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి. ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి. అయ్యో పట్టు చీర మీద పౌడాలు అయ్యరా.
చీర చెంగు రైత రంగు మోన తెగ చెంగు
ఓహో
ఈ తాడే
ఓ పోరి, ఆ డోలు కొట్టే ఏమనుకుంటున్నామా మేనబావ వాడు కట్టిన ఎక్కించి పెట్టాడు చేనులో.
ఏమైనా పురపడి అది చేసుకొని ఆడవాళ్ళు గుద్దుకుంటారే
మీరు మీరు
అయితే వచ్చి రావు
మీకు మీకు మీరు రాసుకోరు రాసుకోరు
రాసుకోండి.
కసి కసి రాసుకో రాజేష్ అంటు కూర్చున్నావు అవసరం కూర్చోండు.
గోజీని కన్ను
అయ్యో పట్టాసు తీర మీద పౌడాలు అయ్యరా ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి. ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి.
గుమ్మడి వైరాల మామిడి, గుమ్మడి వైరాల మామిడి.
అయ్యో నల్లా తీర మీద, అయ్యో నల్ల తీర మీద నన్ను నువ్వు అయ్యరా ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి.
నిన్న పోతా పోతాను
ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి.
గుమ్మడి వైరాల మామిడి, అన్ని అన్ని పోవురు గుమ్మడి వైరాల.
వైడాల మామిడి బండి కట్టు బావయ్యా. అబ్బా పాంచరా.
నిన్ను
అయ్యో బండి కట్టు బావయ్యా బయలెల్లి పోదమా ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి. ఓ లచ్చ గుమ్మడే వైడాల మామిడి.
గుమ్మడి వైరాల మామిడి, గుమ్మడి వైరాల మామిడి.
మరి ఏడు రకజనాలు రాను రాను అమ్మా ఈ దారి విడిచిపెట్టి వేరు దారి
పోవాలి మా అత్తమ్మ ఉండగా పోరానికి ఇస్తాందో కొరుకుతాందో, మా అత్తగా ఎప్పుడైతే పోరాన్ని ఏం చేస్తాందో, పోరాన్ని పోరానికి ఏం నేర్పుతాందో, పోరానికి మా అత్తమ్మ
ఏ మంచిగానే ఎడతాను మీ అత్త మీ అత్త అట్లా ఏం లేదు.
మరి ముసలి ముసలి నోటి వాడి ఏడినప్పుడు
ఏమో ఏమో నోట్లో పెడుతుందా పోరు కొరుకుతాడా అని ఆ మరి కిందికి అత్త అంటే ఆ వరాలు రాదు.
ఏమ్మో
ఆ శిలను ముందేసుకొని కనగడ్డప్పుడు కడిగిస్తా అంటే ఆనందంగా కళ్ళ చూసారు.
మరి అక్కడి నుంచి వచ్చేటోళ్ళు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు ఏడుగురు వస్తారు. ఏడుగురు ఇట్లా ఒక్క తల్లన్న పాలిచ్చే తల్లి లేదా? వాళ్ళ కాళ్ళ మీద నా చెల్లెనేస్తా.
ఇస్తాడు.
ఏ తల్లన్న ఇక్కడ నన్ను పాలి అయ్యా గిదా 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 గిదా. మరి పోయేటోళ్ళకు అడ్డం వచ్చిండే నావు పిల్లగాడు రాదు అది బ్రహ్మదేవో.
ఓ
అమ్మా ఓ తల్లులారా, నా సెల్లకు లాత పేగులు లోతుకుంటున్నాయి, చిన్న పేగులు సిగ్గు పడుతున్నాయి.
అయ్యా అరే
ఇక మీ కాళ్ళు మొక్కుతావా
మొక్కుదావా
మా సెల్ల నల్ల తీసి ఓ నీ కాళ్ళ మీద ఏదో ఉన్నా ఓ
నీ కళ్ళ ఉన్నా
ఇక్కడన్ని పాలు ఇస్తే ఓ
జయాన్ని పాలిస్తే
మా సెల్లే బతుకుతాది. ఓ
మా చెల్లె బతుకుతారే
ఇక్కడన్ని పాలిస్తే మా సెల్లె బతుకుద్ది, మీ సెల్లకు పాలిస్తే మాకేమిస్తామంటున్నావా? నేను చచ్చిపోయి సాగలొల్ల కడుపులో పుట్టి నేను బట్టలల్ల ఉతుకుతానే. ఓ
బట్టలు బతుకుతారే
నేను బాంచాని పని ఎత్తా.
మా చెల్లె పని ఎంత
నేను మళ్ళీ మంతాలు ఎత్త డక్కలల్ల గాజుల గాజు నీ బాకి తిరుపుకుంటా. ఇక్కడన్ని పాలు వారు వేనాడు కనుక కాళ్ళ మీద సెల్లనేసింది.
కొడుక ఏడవకు బిడ్డ, ఎవరి రాత ఎట్లా ఎట్లుండో మనం కలగన్నామా?
ఇక్కడ
కొడుక నీ రాత గిత్తాయన, కొడుక నువ్వు అవలేని కొడుకు అయ్యలేని కొడుకు అన్నావు, నువ్వు బాధపడవు బిడ్డ, నువ్వు కూర్చో బిడ్డ.
కూర్చోమ్మా చెల్లి అక్క
ఉన్నాయో చెల్లె అని పాలకి నేను ఇత్తగా నువ్వు ఇయ్యరాదే
ఏందక్క మరి నువ్వు వీరా అక్క? అంతేనా?
ఫస్ట్ మీరే పాస్
కొన్ని ఫస్ట్
ఫస్ట్
ఫస్ట్ నీకు
నువ్వు ఇయ్యరాదు, నువ్వు మొదలు
వీరా అక్క? అంతేనా?
నువ్వే మరగకోటు.
అంతేనా?
ఇయ్యే.
ఆ తల్లి చూడవమ్మా, భగవంత ఎవరి గతి ఎట్లా ఉన్నదో, రేపు రేపటి కల్లా నా పిల్లలకి గతని ఆ బిడ్డని చంద్రాల దేవుని ఎత్తుకున్నరే అమ్మా. అల్లారే ముద్దుగా పాలు విత్రని ఆ తల్లులు చూడవమ్మా. అమ్మ బిడ్డ రావే నా కన్నా బిడ్డో.
పాలు ఏ
అరే ఎడమ సంకానేసినారా ఎడమ తానే పాయమిస్తారో పాయమిస్తారో ఎడమ నుంచి కన్నా తల్లి తల్లి కుడి సంకానేసినారో
తినారా
బిడ్డరావే నా కన్నా బిడ్డో. ఆ బిడ్డల చంద్రాల దేవి ఎల్లార ముద్దుగా పాలు విచ్చి ఆ బిడ్డ చూడవమ్మా, పాలు చీకుతున్నదమ్మా.
ఇస్తానా? పాలు చెప్తాందా పొల్ల? ఓ బిడ్డ బిడ్డ ఏ అర్థని పాలు గట్టిస్తా, పాలితో వైనంగా ఇయ్యాలి.
దాని దాని పాలు తీస్తే పిచ్చి ఓ పోరి, దాని పాలు తీస్తే పిచ్చేస్తే పొల్లకు
మరి నీ పాలు రాదక్క?
అయినా నేను పాలిస్తానా? మొగడు ఏమన్నా నీ పాలు ఏమైనా ఏం చేసినా అడుగుతాడా ఏమన్నా? నా మొగడు వాడు డిగ్రీ చూస్తాడా?
ఏ వెంకటరెడ్డి
వాడు
తీరువే.
డబ్బు పోతావా?
నా మొగడు అడుగుతాడా నీ పాలు ఏం చేసినావు అని? ఎట్టది కట్టే పొలగిని పాలు ఇస్తా. నా బిడ్డ ఏమైనా ఎక్కువ వచ్చింది, పొల తక్కువ వచ్చిందా?
అయ్యో చీర మాసిపోతా మెల్లగా కొడుతుంది దెబ్బేస్తుంది.
అది మాసిపోదురా. పాలు ఇవ్వాలంటే ఎంత ఎంత వైనంగా ఇవ్వాలి
అయ్యక్క
బిడ్డ రావి
చూడు. బిడ్డ రావే అంటది పాడు.
ఓ రాజే,
ఎంత తమాషా ఉందమ్మా.
సాయంత్రం ఉంచుకుంటానే మహారాజా. అయ్యా
వే వేడి పాలు
అయ్యో నీకేమరిక ఎండలు పడి వస్తాను. ఉడుకు పాలు ఇస్తే పొలాల్లో కరిగి కక్కుతారు కాబట్టి పదిహేను పాలు ఇస్తే పాలు అరుగుతాయి.
ఈ రాజా బాగా
అంతేనా?
నీకెన్నడు చేసుకుంటే బిడ్డ రావే
ఇది
ఓ రాజా ఏడుస్తావు.
తాత మరి ఏ ఎత్తుపట్టు ఏ ఎత్తుపట్టు
ఇట్లా పదిహేను పాలు ఇయ్యరా నీకేమరు
ఏ ఎత్తుపట్టు ఎత్తుపట్టు ఏ ఎత్తుపట్టు
బిడ్డ రావే, ఆ బిడ్డ రావే,
రెండేళ్ళ దొరుకుతాయి.
ఇదే ఆట అది బిడ్డ.
ఏ ఎత్తుపట్టి పడతారా?
ఇక బిడ్డ రావే అంటది.
ఎందుకనరా?
ఏ రమణ రమణ రమ రామ, ఏ రమణ రమణ రమ రామ, ఏ పాలు కూడా ఇవ్వచ్చున. ఓ రమణ రమణ రమ రామ, ఇక గుట్టల గుట్టల పాలునైనా పాలల్లో ఈగబట్టను. నా కొడుకు పొరడు పాడు కింది పాలు మీద కట్టుకు కట్టుకుని కొరుకుతాడు నా కొడుకు.
ఇలాంటి పాలు పళ్ళ పాలు.
పోలైతే మంచిగా చీకుతుంది పాలు. బాగా కడుపు నిండా ఏముకోరారా నా పోరడు చీకుతలేరా?
నీ రొమ్ము పడుతుందా పోయా?
మరి వలనైనా మరి అన్నా సీనన్న పేరు మీద మరి ఈ వాళ్ళనైనా మరి తమ్ముడు వెంకటేషు మరి వాళ్ళ అన్నా సీనన్న పేరు మీద ఏడి మా అన్న అందరు కనిపిస్తారు.